నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శరవేగంగా జరుగుతున్న నూతన బస్ స్టాండ్ నిర్మాణం పనులు. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని రాయచోటి మార్గం నందు గల దిగువ గుల్ల వాండ్లపల్లి సమీపంలోని ఎర్రపురెడ్డి అజయ్ రెడ్డి తన సొంత ప్లాట్లలో సొంత నిధులతో బస్టాండ్ను నిర్మిస్తున్నారు. ఈ బస్టాండ్ నిర్మాణానికి ఎనభై అడుగుల వెడల్పుతోనూ రోడ్డును ఈ బస్టాండ్ నిర్మాణాన్ని పనులను తానే దగ్గరుండి స్వయంగా పరిశీలిస్తూ నిర్మిస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ఎస్ఆర్ సెవెన్ టీవీ ప్రతినిధి కాళహస్తి శివాచారితో.
సుండుపల్లెకి ఎంతైనా బస్టాండ్ అవసరమని గ్రహించి ఇక్కడ ఒక ఎకరా యాభై సెంట్లు ప్లస్ ఈ కన్స్ట్రక్షన్ కూడా బస్టాండ్ ఎనిమిది వేల అడుగుల్లో బస్టాండ్ నిర్మాణం జరుగుతుంది. ఒక నెలకంతా బస్టాండ్కి ఒక రూపు వస్తుంది. కాబట్టి సుండుపల్లె ప్రజలు అందరూ వచ్చి దీన్ని ఒకసారి చూసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఎయిటీ ఫీట్ రోడ్డు మన సుండుపల్లి రాయచోటి రోడ్లో నుంచి ఎయిటీ ఫీట్ ఎనభై అడుగుల రోడ్డుతో లోపలికి రావడం జరుగుతుంది. సో ఇది అందరూ మన సుండుపల్లి వాసులు వచ్చి ఒకసారి చూసి వాళ్ళ వాళ్ళ యొక్క అనుమానాలు కానీ లేకపోతే వాళ్ళ సలహాలు కానీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you.